ప్రార్థనకు వచ్చినప్పుడు, దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు జీవితంలో మనమందరం కూడా ఎవరినయ్యా బహుగా నమ్మి ఎవరినయ్యా బహుగా ప్రేమించాల్సిందనంటే సంఘంలో నువ్వు ఆత్మీయులను సంపాదించుకోవాలి. నువ్వు కష్టంలో ఉంటే నీ దగ్గరకు వచ్చి వాటా అడగరు. నువ్వు చచ్చిపోతే మా సంగతి ఏంటని అడగరు. అయ్యో నా సహోదరుడు అనారోగ్యంతో ఉన్నాడని మీరు ప్రార్థన చేస్తారు. ఒకవేళ నువ్వు ఆర్థికంగా చితికిపోతే, అయ్యో ఒకప్పుడు సంఘంలో చాలా కలిగిన వాళ్ళండి, దేవుని సేవలో ఏది జరిగినా ముందుగా కానుకలు ఇచ్చేవాళ్ళు, ఈరోజు చితికిపోయారు, ఆ కుటుంబం దీవించబడేలాగా ప్రార్థన చేద్దామని ఉపవాసం ఉండి నీ కోసం ప్రార్థన చేస్తారు. ఇప్పుడు చెప్పు, ఆ ప్రార్థన దేవుడు విని నిన్ను నీ కుటుంబాన్ని దీవిస్తాడు. ఇప్పుడు ఆత్మీయులు గొప్పవాళ్ళ లేక ఇదిగో నీ కుటుంబ సభ్యులు గొప్పవాళ్ళ ఆలోచించు. నీ కుటుంబ సభ్యులు నీ సొమ్ము యొక్క వాటాల కొరకు ముందుకు వస్తారు. ఊళ్ళో వాళ్ళందరికీ పెడతాడు, మాకేం పెట్టాడు వాడు అని అంటారు నీ తోడబుట్టిన వాళ్ళు. నువ్వు ఎంతన్నా పెట్టు నీ నీ తల్లిదండ్రులకి. ఏయా మీ అబ్బాయి చూస్తున్నాడా అన్నారు అనుకో, చూస్తాడా వాడా, చీ ఆడి గురించి చెప్పబాకండి, ఆడు ఎంత సంపాదించుకున్నాడండి, ఆడు సన్నాసి అని అంటాడు నిన్ను కన్న తండ్రి తల్లి. కానీ ఆత్మీయులు ఆ మాట అన్నారు. ఏమండి ఫలానా వాళ్ళండి మా ఇబ్బందిని చూసి సహాయం చేస్తారండి, వాళ్ళ రుణం ఎట్ట తీరుద్దో కానీ ఎప్పుడు తీరుస్తానో కానీ నేను మాత్రం వాళ్ళ కోసం దేవునికి ప్రార్థన చేస్తున్నా అని అంటారు ఆత్మీయులు. నీ తండ్రి ఇంటి వాళ్ళు తోడబుట్టిన వాళ్ళు సొమ్ములో నిన్ను మోసం చేస్తారు. నా కులము నా కులము నా కులము నా కులము అనుకుంటే ఆ కులం వాళ్ళే నిన్ను కోసాలు గదిలేలాగా చేస్తారు. ఇక్కడ దేవుని బిడ్డలు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మారాలి. నిన్ను ఎవరైతే ఆత్మ సంబంధమైన మనసుతో ప్రేమిస్తున్నారో వాళ్ళే నీ వాళ్ళు. చప్పట్లు కొట్టండి గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
నెల్లూరులో July ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.
హైదరాబాద్లో July ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Secunderabad railway station road, Alpha hotel వెనుక, Secunderabad. నంద్యాలలో July తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో July పదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
మిర్యాలగూడలో July పదవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, మిర్యాలగూడ, తెలంగాణ.
మార్కాపురంలో July పన్నెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ దగ్గర, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో July పదమూడవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. తాడేపల్లిగూడెంలో July పద్నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో July పదిహేనవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో July పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో July పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ ఎదురుగా, డోన్.
పాలకొల్లులో July పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో July పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. నరసరావుపేటలో July పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట. మాచర్లలో July పంతొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
గుంటూరులో July ఇరవైవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. గుంతకల్లులో July ఇరవై మూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal. ఆదోనిలో July ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో July ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో July ఇరవై ఏడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో July ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో July ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
మా ఫాదర్ పేరు దేవదానం. మా డాడీకి కాలు ఫ్రాక్చర్ అయింది. త్రీ ఫ్లోర్స్ పైన నుంచి పడిపోయాడు. త్రీ మంత్స్ బెడ్ రెస్ట్ అని చెప్పారు. కాలు ఇరిగిపోయింది, ఫ్రాక్చరు. మళ్ళీ నాకేందంటే బ్లడ్ ఇన్ఫెక్షన్ అయింది. బ్లడ్ ఇన్ఫెక్షన్ వల్ల బాడీ అంతా ఉబ్బిపోవడం ఇట్లా జరిగింది. ఇక్కడ ఏ హాస్పిటల్స్ తిరిగినా తగ్గలేదు. నెక్స్ట్ చెన్నైకి వెళ్ళాను. మళ్ళీ ఇక్కడికి ప్రేయర్కి వచ్చాను. ప్రేయర్కి వచ్చిన తర్వాత పాస్టర్ అంకుల్ తైలాభిషేకం నా తల మీద కాళ్ళ మీద పోస్ట్ ప్రేయర్ చేశారు, తగ్గిపోయింది. మేము టీవీ ప్రోగ్రామ్కి కూడా అమౌంట్ ఇచ్చాము దేవుని దయ వల్ల. నేను సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. మా ఫాదర్ కూడా చాలా ఇప్పుడు బాగున్నారు, కాలు కూడా తగ్గింది, కాలు వాయడం కూడా తగ్గిపోయింది. కిడ్నీ క్రియేటిన్ కూడా ఇంతకుముందు ఉన్నింది, మంత్లీ మంత్లీ వస్తున్నాము. ఇప్పుడు కిడ్నీ క్రియేటిన్ కూడా తగ్గిపోయింది. దేవుడి నామానికి మీ వందనాలు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. హైదరాబాద్లో July ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Secunderabad railway station road, Alpha hotel వెనుక, సికింద్రాబాద్.